కథాభిమానులకి స్వాగతం, ఇల్లేరమ్మ కథలకి స్వాగతం. సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథల నుండి ఈ వారం మళ్ళీ తద్దినం ఎప్పుడొస్తుందో ఏమిటో వినండి. దక్షిణం పక్క గుమ్మంలో కూర్చుని కొబ్బరి నూనె సీసా దగ్గరెట్టుకుని అమ్మ ఒక్కొక్కళ్ళకే జళ్ళేస్తుంది, నూనె రాసి చిక్కులు తీసి. చిన్నారికి రెండు జళ్ళైనా లావుగా పొడుగ్గా వస్తాయి గాని నాకు ఒక్క జడే సన్నగా వస్తుంది. అందుకే అదెప్పుడు నన్ను ఇల్లేరమ్మ ఎలకతోక అని ఎక్కిరిస్తుంది. కానీ అసలు విషయం అమ్మ ఎప్పుడో నాకు చెప్పింది, బుద్ధిశాలి జుట్టు భుజాలు దాటదని. ఇంతలోనే ఇల్లుగల అమ్మమ్మగారి కేక వినిపించింది. సరోజమ్మ, సుబ్బమ్మ గారు వచ్చారు, మరి మాట్లాడుకోవడానికి రా అని. నాకు జడేస్తున్నదల్లా రిబ్బన్ నాకిచ్చి ఆ రెండల్లులు అల్లేసుకుని రిబ్బన్ పెట్టేసుకోవే అని. ఇప్పుడు వంటావిడతో నేనేం మాట్లాడుకోవాలబ్బా అనుకుంటూ పెరట్లోకి నడిచింది. వీరేనండి మన దక్షిణం వాటాలో కాపురం ఉంటున్న వెంకటేశ్వరరావు గారు సరోజమ్మాను. ఆయనకేదో కంపెనీలో ఇంజనీర్ ఉద్యోగం. మన వీధి చివర నీళ్ల ట్యాంకులు కట్టిస్తున్నది వీళ్లే. ఆవటానికి మన వాళ్లే గాని తూర్పు వాళ్ళు, రాజమండ్రిట వీళ్ళ ఊరు. నలుగురు ఆడపిల్లలే. మార్గశిర శుద్ధ త్రయోదశి వీరి మామగారు ఆబ్దికం. చిన్నపిల్లలతో ఒక్కతే ఏం చేయగలదు, మీరే నడుం కట్టాలి అని అమ్మమ్మగారు మా గురించి అన్ని సంగతులు ఆవిడకి చెప్పేశారు. అమ్మకైతే ఏమీ అర్థం కానట్టు ముఖం పెట్టింది. మా ఇంట్లో తద్దినమని మీకెవరు చెప్పారు? మా ఊళ్ళో బావగారు పెడతారు. ఈయనకి అసలు అలాంటి నమ్మకాలే లేవు, బతికున్న ప్రేమగా చూస్తే చాలంటారు అని అస్సలు భయపడకుండా చెప్పేసింది. అమ్మ అలా అనేటప్పటికీ అమ్మమ్మగారికి బోల్డు కోపం వచ్చేసింది. భలేదానివే, నాతో అంటే అన్నావు గాని బయట ఎక్కడ అనుమోకు. మొన్న మీ బావగారు రాసిన కార్డు మాదనుకొని చదివేశా, తీరా చూస్తే మీకు వచ్చింది అది. ఆయన ఏదో క్యాంపుకెడుతున్నానని మార్గశిర శుద్ధ త్రయోదశి నాన్న తద్దినం పెట్టమని రాశారు. అక్కడే మీ ఆయన సిగరెట్ కాల్చుకుంటుంటే చేతికి ఇచ్చానే. లేదు పిన్నిగారు, నాతో ఒక్క ముక్కన్నా అనలేదు. ఈయన్ని పనిమించి రానియండి, ఇంకా నాలుగు రోజులు టైం ఉందిగా అని అమ్మ నసకడం మొదలెట్టింది.
ఎంత విడ్డూరమా! మావగారు తద్దినమంటే ఆలోచించాలనే కోడళ్ళు మెట్టుతున్నారన్నమాట. పిల్లలు కలగలేదని మాలాంటి వాళ్ళు దిగులు పడక్కర్లా. అయినా అన్నీ మగవాళ్ళని అడిగే చేస్తావా ఏమిటి? అందుకే మా పెద్ద మనిషికి ఎన్నిసార్లు చెప్తాను, ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు కాస్త వాళ్ళ పద్ధతులు అవి తెలుసుకొనిమ్మని. నా మాట పండిస్తేగా పిల్లలున్నారు బంగారు తల్లుల్లాగా అని పది రూపాయలు అద్దె తక్కువ చేసి మరీ ఇచ్చారు. కోపంతో ఆవిడ ముఖం ఎర్రగా అయిపోయింది. అమ్మేమో అలా నిలబడిపోయింది. అమ్మా, తద్దినం అంటే ఏమిటే? నువ్వు మొన్న ఆదివారం అమ్మమ్మ గారితో వెళ్ళి ప్లీడర్ గారింట్లో భోంచేసి రాలా మూడు గంటలకి? తద్దినం అంటే అది. మన ఇంట్లో ఆ రోజున మన తాతగారు మన ఇంటికి వస్తారన్నమాట భోజనానికి. అయ్యో, తాతగారిని చూడాలని ఎప్పటినుంచో ఆశగా ఉందమ్మా. నువ్వేం అడ్డం పడకమ్మా, నాన్నకు నేను చెప్తాగా, నువ్వు సుబ్బమ్మ గారితో మాట్లాడేసుకో, మళ్ళీ ఆవిడ వెళ్ళిపోకుండాను. ఇంతట్లోకి సుబ్బమ్మ గారికి తొందర ఎక్కువైపోయింది. త్వరగా కానీయండమ్మాయి, నాకు వంటకు వేళవుతోంది. అసలు ఇంతకీ ఎంతమంది అవుతారో? చేతి కిందకి ఎవరినన్నా తెచ్చుకోవాలి కదా, వాళ్ళకు ముందే చెప్పాలాయే. అమ్మమ్మగారే చెప్పేశారు. మన ఇంట్లో మూడు వాటాలు కాకుండా మేడ మీద స్టూడెంట్ కుర్రాళ్ళు నలుగురు, క్రొవ్విడి వాళ్ళింట్లో సరే, మీ ప్లేడర్ గారింట్లో, లక్కరాజు వాళ్ళింట్లో ఎంత లేదన్నా నలభై మంది అవుతారు. సర్లేండి, మా అక్కయ్య కొడుకుని మా అల్లుణ్ణి చేతి కిందకి తెచ్చుకుంటా, భోక్తలకు కూడా పనికొస్తారు. రామశాస్త్రి గారిని వేరే భోక్తలకు ఎవరికి చెప్పొద్దనండి. బోల్డు మడినీళ్ళు తోడాలి కదా. నాకు ఎనిమిది, వాళ్ళిద్దరికీ చెరో రెండు, దక్షిణ కాకుండా. మీకు తెలియందేముంది, ధరలు ఎలా మండిపోతున్నాయో మీరే చూస్తున్నారుగా. కాస్త పాలు పెరుగు సంగతి కోటమ్మకు చెప్పి మంచివి పోయించుకోండి. ఆ అమ్మాయికి ఏం తెలిసినట్లు లేదు పాపం అని మా అమ్మకేసి తిరిగన్నా చూడకుండా వెళ్ళిపోయింది. అమ్మ అప్పుడు పడ్డంత కంగారు జల్లొచ్చి బాగా ఎండిన బట్టలు తడిసిపోతుంటే పడ్డం కూడా నేను చూడలా. తప్పదన్నట్లు నెమ్మదిగా చెప్పింది అమ్మ. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నీ పద్ధతిగానే చేస్తారు పిన్నిగారు. ఈయనే చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళ భయభక్తులు లేక ఏమీ వినిపించుకోరు. మరేం అనుకోకండి. కాకపోతే మా వైపు ఇంట్లో ఇంట్లో చేసుకుంటారు కానీ ఇలా అందరినీ కేకేసి ఇంత హడావిడి చెయ్యరు అని.
తప్పమ్మా, నువ్వు పైకలా అంటే మీ అత్తారితో ఏవో విరోధాలున్నాయనుకుంటారు. మా గుంటూరు పద్ధతి ప్రకారం ఎరుగున్న వాళ్ళందరికీ చెప్పాల్సిందే. అందరూ ఏదో టైంలో వచ్చి ప్రసాదం తిని పెడతారు కూడాను. నువ్వేం మాట్లాడుకు. మీ బాబాయ్ గారికి వేరే పనే ఉంది. రేపు సంతకెళ్ళి కూరలన్నీ తెస్తారు. మా హాలు వరండా కడిగించేశావంటే ఒక్కసారిగా భోజనాలు అయిపోతాయి అంటూ ఆవిడింట్లోకి వెళ్ళిపోయారు. ఇదెక్కడ చావొచ్చి పడిందిరా దేవుడా! తద్దినం పేరు చెప్పి ఊరందరికీ భోజనాలు గోలేమిటో ఎక్కడా ఎరగం. ఖర్చు మాట అలా ఉంచి ఇప్పుడు ఈ పెద్ద మనిషిని కుదురుగా ఓ చోట అంతసేపు కూర్చోపెట్టడం నా వల్ల అయ్యే పనేనా? అసలు బావగారు ననాలి, ఎప్పుడు కార్డులు రాయడమే. అత్త ఆడబిడ్డలు ఆరళ్లే ఎరుగను. ఈ ఇల్లు గలావిడ క్వారంట్రింకం పెట్టేస్తే ఎందుకు భరించాలి అని తనలో తనే సణుక్కుంటూ మా ఇంట్లోకి వచ్చేసింది. అమ్మ ఎప్పుడు ఎవరిళ్ళకి వెళ్ళదు కాబట్టి ఏమీ తెలియక భయపడుతోందని నాకు అర్థమైపోయి అమ్మకు ధైర్యం చెప్పా. అమ్మా, నువ్వు ఊరికే కంగారు పడుతున్నావు గాని తద్దినాలంటే చాలా బాగుంటాయే, ఏమీ కష్టం ఉండదు, అన్నీ వంట వాళ్లే చేసేస్తారు. హాలంతా తుడిచి పెద్ద పెద్ద అరిటాకులేసి బోల్డ్ బోల్డు ఒక్కసారే పెట్టేస్తారు. నెయ్యి అయితే చారులా పోస్తారనుకో. గోకర్ణంలో కూరలు చండాలంగా పుల్లగా ఉంటాయి కానీ గారెలు అప్పాలు భలే బాగుంటాయి. అందుకే ఎక్కడికైనా వెళ్ళొస్తూ ఉంటే భయం ఉండదు. మరేమో నువ్వు బయటకే రావు అని. నీకు సరైన పేరే పెట్టారే తాతగారు ఇల్లేరమ్మని. అందరిళ్లలో తద్దినం భోజనాలు చేసొచ్చి నాకే నీతులు చెప్తున్నావు, పో అవతలికి అని కసిరింది. నాన్న జీపు దిగుతుండగానే చెప్పేశా, మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు తాతగారు వస్తున్నారని. నాన్న ఇంట్లోకొచ్చి టోపీ మేక్కి తగిలించి షూస్ విప్పుకుంటూ అడిగారు అమ్మని, ఏమిటోయ్ మీ అమ్మా నాన్నగారు వస్తున్నారా? మా అమ్మ నాన్నగారు కాదు, మీ నాన్నగారే. తద్దినం పెట్టడం తనకు కుదరదు, ఈసారికి మిమ్మల్ని పెట్టమని బావగారు కార్డు రాశారటగా. పిన్నిగారు అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నారు కూడాను. ఆ, వాడు రాస్తే నేను చేయడమేనేమిటి? అయినా ఇరవై ఏళ్ల క్రితం పోయిన మా నాన్న ఇన్నాళ్ళు ఊరికే ఉంటాడా? ఎక్కడో అక్కడ పుట్టే ఉంటాడు. నాన్న నవ్వడం మొదలెట్టారు. అలాంటి బాగుడే ఈ పెద్ద దెయ్యం ముందు వద్దు. గుడ్లు వేసుకుని ఎలా వింటుందో. ఇంకో నిమిషంలో బయటికెళ్ళి ఆవిడకు పూసగుచ్చినట్టు చెప్పేస్తుంది. మనం కాదు కూడదంటే ఇల్లు ఖాళీ చేయించేట్లున్నారు. అయినా పాపం ఆవిడే అన్నీ దగ్గరుండి చేయిస్తున్నారు, మనకేం కష్టం లేకుండా. మరీ మంచిది, అయితే ఆ తద్దినం కూడా ఆవిడే పెట్టే మనం. మళ్ళీ నాన్న నవ్వడం మొదలెట్టారు.
నా ఎన్న సొన్న ఇంది పొన్నుకు మున్నే ఒన్ను చల్లాదే, అపరం పేసలాం. అమ్మా, పెద్ద బడాయిగా నువ్వు నాన్న అరవంలో మాట్లాడుకుంటే నాకు అర్థం కాదనుకుంటున్నావా? చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉన్నా మీ దయ్యాల భాష. నేనే బయటికి పోతాలే పాపక్క వాళ్ళింటికి, మీరిద్దరూ హాయిగా తెలుగులోనే మాట్లాడుకోండి. నేను పుట్టకముందు మా నాన్న మద్రాసులో తిరుచినాపల్లిలో నాలుగేళ్లు పనిచేశారట. అది వీళ్ళ గొప్ప. ఇంక మరి అమ్మ ఎలా ఒప్పించిందో తెలియదు కానీ నాన్న దేనికి అడ్డు చెప్పలా. అమ్మమ్మగారి కంటపడకుండా ఎక్కడి నుంచో జందెం ఒకటి తెప్పించి నాన్నకు వేసింది. అది లేదు నాన్నకని తెలిస్తే అమ్మమ్మగారు వెంటనే ఇల్లు ఖాళీ చేయించేసేవారట. ఆ విషయం బయటికి చెప్తే పీక నొక్కేస్తానని మధ్యలో నన్ను బెదిరించింది. తద్దినాలంటే స్వామినాథన్ గారికి చాలా ఇష్టంట. అందుకని అడగ్గానే సెలవిచ్చేశారు నాన్నకి. మేమంతా స్కూలుకు వెళ్ళాలని అసలు అనుకోనేలేదు కదా. నేను ఇల్లుగల తాతగారు ముందు రోజే అందరిళ్ళకి వెళ్ళొచ్చాం, తప్పకుండా రండని చెప్తుంటే తాతగారు కేకలేశారు. అలా రండని పిలవకూడదు, ఊరికే ఫలానా రోజు అని చెప్పాలంతే, అయినా కూడానే ఉన్నదెందుకు అని. మరి మాదేమో గుజ్జునగూడ సంసారమట. పెద్ద గిన్నెలు ఎక్కడి నుంచి వస్తాయి? అమ్మమ్మగారు ముందు రోజే అటకమించి పెద్ద గిన్నెలన్నీ దింపించారు సుబ్బమ్మ గారి అల్లుణ్ణి కేకేసి. ఆ వేళ నే తెల్లారి నిద్రలేచేటప్పటికే ఇల్లు ఎంత హడావిడిగా పెళ్ళన్నట్టుగా ఉంది. రెండు పెద్ద గంగాళాల నిండా నీళ్లు తోడు పెట్టారు. బోల్డ్ బోల్డ్ కూరలు తరిగి కుట్టుడాకుల్లో పెట్టుంచారు. సుబ్బమ్మ గారు దొడ్లోనే రెండు పొయ్యిలు పెట్టుకున్నారు. ఆవిడ అల్లుడేమో పప్పులు రుబ్బుతూనే ఉన్నాడు. అమ్మ ఊరికే కంగారు పడింది కానీ రోజు ఇంట్లో చేసే పనంత కూడా లేదు తనకి. అటు ఇటు షోక్గా తిరుగుతూ ఉండడం, వాళ్ళు ఏదైనా అడిగితే అందివ్వడం. స్వామినాథన్ గారు సెలవిచ్చినా ఒక్కసారైనా నీళ్ల ట్యాంక్ ఎక్కకపోతే నాన్నకి కాళ్ళు పీకులెట్టేస్తాయట కదా, అందుకని పన్నెండింటికల్లా వస్తానని వెళ్ళిపోయారు. ఆయన వెడితేనే సుఖం పిన్నిగారు, వెళ్ళనీయండని అమ్మ మా అందరినీ తయారు చేసి ప్రమోదక్క వాళ్ళ ఇంటికి పంపింది అన్నాలు తినరమ్మని. నన్ను అందరూ మాటి మాటికి ఇల్లేరమ్మా అని ఎక్కిరిస్తారు కానీ అలా తిరుగుతా కాబట్టే కదా నలుగురు తెలుస్తారు. ప్రమోదక్క వాళ్ళింట్లో పద్నాలుగు గ్లాసులు రెండు బేసిన్లు తెచ్చానా? పాపక్క వాళ్ళింట్లో పెద్ద మూకుడు జల్లిగరిట్లు తెచ్చానా? హరేరామ వాళ్ళింట్లోంచి వడ్డం చేపలు తెచ్చానా? ఇన్ని పనులు చేసినా అమ్మ ఒక్కసారి కూడా నా తల్లే అనదు. అదే నే చేసుకున్న పాపం.
పొద్దున్నే మంచాలన్నీ సందులో పెట్టేయించింది కదా అమ్మ. ఊరికే ఉంటే ఏం తోస్తుందని వాటి మీద ముందు చాపలేసి గుడిసెల్లో ఉండే వాళ్ళ ఆట ఆడుకున్నాం. ఆ తర్వాత చాపలు తీసేసి దుప్పట్లు పైన వేసి రైలాట ఆడుకున్నాం. అంతా పరుపుల మీద పరుపులు వేసుకుని రైలాట ఆడుకుంటుంటే శనిలాగా నిద్ర వచ్చేసి నిద్రలు పోయాం అందరమును. నిద్రలో పడి మా తాతగారు ఎప్పుడొచ్చారో చూడనే లేదు. అన్నాలు తింటున్నప్పుడు గుర్తొచ్చింది, అమ్మా తాతగారు ఎక్కడా, మాకు చూపించనే లేదు అని. రావడం అయింది, భోంచేసి వెళ్ళిపోవడం అయింది. మీరు నలుగురు ఆ మంచాల సందున పరుపుల మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఆ నిద్రలేమిటే? నేను ఎంత పిలిచానో, నాలుగు తగలనిద్దామంటే మడికట్టుకున్నా కదా. ఆయన ఇచ్చిన అక్షింతలు అక్కడే పెట్టా. నాకైతే ఎంత దిగులేసిందో. ఈ వెధవరైలాట ఆడుకోబట్టి కదా నిద్ర వచ్చేసింది. ఏ స్కూల్ ఆటో అయితే మెళుకువైనా ఉండేది. ఇంత కష్టపడ్డా తాతగారిని చూడడం అవనే లేదు. మళ్ళీ మార్గశిర త్రయోదశి ఎప్పుడొస్తుందో, మళ్ళీ తద్దినం ఎప్పుడొస్తుందో, తాతగారు ఎప్పుడొస్తారో ఏమిటో. ఇది మళ్ళీ తద్దినం ఎప్పుడొస్తుందో ఏమిటో. వచ్చేసారి మరో ఇల్లేరమ్మ కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.